Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం సొరకాయ పప్పునైతే చేసుకుందాం. దీనికోసం ముందుగా పప్పునైతే నానబెట్టుకోవాలి. బాగా నానిన పప్పులో ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, చింతపండు, ఒక అర కేజీ వరకు టమాటాలను అయితే వేసుకోవాలి. ఇందులో టమాటాలు కూడా క్వాంటిటీ అనేది సొరకాయకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగా ఆయిల్ వేసుకోవడం వల్ల ప్రెషర్ అనేది బయటికి రాదండి. ఇదైతే జీలకర్ర మెంతుల పౌడరు. ఇది వేయడం వల్ల మనకి హోటల్ టేస్ట్ వస్తుంది. ఇది ఒక్క పొంగు వచ్చేంత వరకు మనం కొంచెం బాయిల్ చేసుకోవాలి. తర్వాతనైతే సొరకాయని యాడ్ చేసుకోవాలి. ముందుగా సొరకాయ వేసేయడం వల్ల మనం సొరకాయకైతే ఆ ఉప్పు, పసుపు, పులుపు అనేది వేరుగానే ఉంటాయి. అందుకని మనం ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ అయిన తర్వాతే సొరకాయనైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కంటెంట్ ఇలా ఉన్నంత వరకు మనం వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒక 4 విజిల్స్ రానివ్వాలి. దీన్ని మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకొని పోపునైతే పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పునైతే అందులో యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి సొరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. Thank you.